ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాష్ట్ర జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ మాట్లాడుతూ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను అలాగే పిఆర్సి రెండు వేల ఇరవై మూడు జూలై నుండి అమలు చేయాల్సినటువంటి పిఆర్సి ఆలస్యం కావడం, ఉద్యోగుల సమస్యలు చాలా పెండింగ్లో ఉండడం, వీటన్నిటిపై భవిష్యత్తులో ఒక కార్యాచరణ మళ్ళీ ప్రకటిస్తామని, కాబట్టి వెంటనే ప్రభుత్వం దీనిపై స్పందించి ఉద్యోగులకు డిఏలు విడుదల చేయాలని, అలాగే పిఆర్సి మంచి ఫిట్మెంట్ అంటే యాభై పైన ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగులకు ఏహెచ్ఎస్ కూడా ఇవ్వాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమాచారం మీకోసం.
ఉంటాం. చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వంలో మూడు డిఏలు, అలాగే పిఆర్ఎస్ కమిటీ వేసిండ్రు, ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం, మూడు వందల పదిహేడు జీవో తీసుకొచ్చి అస్తవ్యస్తంగా ఉండడం, మరి ఇలా చాలామంది ఉద్యోగులలో ఇబ్బందికరంగా మారింది. నేను రాష్ట్ర అధ్యక్షుడైన తర్వాత ముఖ్యమంత్రి గారిని దాదాపు ఐదు ఆరు సార్లు కలిసినాం. మొన్నటి మొన్న కలిసి అన్ని సమస్యల పరిష్కార మార్గంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. మా ఆర్థిక పరిస్థితి వెసులుబాటు అయిన తర్వాత ఇస్తామని చెప్పారు. గతంలో ఒక డిఏ ఇవ్వడం, తర్వాత మార్చ్ అయిన తర్వాత కొత్త బడ్జెట్ వస్తుంది, బడ్జెట్ వచ్చినాక ఇస్తాన్న సందర్భంలో అప్పుడు ఒక డిఏ ఇచ్చిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా. పెండింగ్లు అయితే రెండు సంవత్సరాల నుంచి మా ఉద్యోగులు జీపీఎఫ్ అయితేంది, మెడికల్ బిల్స్, సరెండర్ లీవ్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి. రెండు సంవత్సరాలు దాటింది. గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ ఈ ప్రభుత్వంలో కూడా కొనసాగడం జరుగుతుంది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కోరడం వల్లనే రోజుకు పది కోట్లు మీ ఉద్యోగుల ఖాతాలో జమ చేస్తామని చెప్పినప్పుడు అది నెలకు మూడు వందల కోట్లు అవుతున్నాయి. ఆ మూడు వందల కోట్లు ఇస్తే చాలా రోజులు పెండింగ్ ఉంటే ఉద్యోగుల సమస్యలు అని దాన్ని ఆరు వందల కోట్లుగా మొన్న కలిసి ఆరు వందల కోట్లు ఇస్తున్నందుకు గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.